METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా ములుగు మండలంలో ఉన్న 105 ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యాబోధన చేస్తూ విద్యార్థులకు బంగారు భవిష్యత్తును అందిస్తున్నామని మండల విద్యాశాఖ అధికారి ఎస్ శ్రీనివాసులు అన్నారు. వారు మాట్లాడుతూ ములుగు మండలంలోని అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వ నిబంధనలు ఖర్చు చేసి మైనర్ పనులు, త్రాగునీటి వసతి, మరుగుదొడ్లు, విద్యుత్ పనులు చేపట్టామని అన్నారు. ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్న భోజనం, నాణ్యమైన విద్యను అందిస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారములు. నా పేరు Samala Srinivasulu, guest head master grade 2. నేను పనిచేస్తున్న పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ జంగాలపల్లి, మండలం ములుగు. నేను గత 8 సంవత్సరాలుగా మండల విద్యాశాఖ అధికారిగా 27/7/2016 నుండి పనిచేస్తున్నాను. గత సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సీఎం బ్రేక్ఫాస్ట్ అంటే మార్నింగ్ టిఫిన్ మన మండలంలో ఉన్న అన్ని పాఠశాలల్లో సీఎం బ్రేక్ఫాస్ట్ అమల్లో ఉంది. తర్వాత మధ్యాహ్న భోజన పథకం కూడా మండలంలోని అన్ని పాఠశాలల్లో విజయవంతంగా అమలు జరుగుతున్నది. రాష్ట్రంలో ములుగు జిల్లా 8వ స్థానంలో ఉంది. మన ములుగు మండలంలో దాదాపు అన్ని మేనేజ్మెంట్లో 105 పాఠశాలలు కలవు. 105 పాఠశాలల్లో కూడా రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి. అన్ని రకాల మైనార్టీ విద్యా సంస్థ, గురుకుల పాఠశాల, tribal welfare school, model school, మన జిల్లాలోనే TTWRS Telangana tribal welfare residential school ఉంది. తర్వాత మైనార్టీ స్కూల్ ఉంది, మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ ఉంది. ఈ విధంగా దాదాపు 14 మేనేజ్మెంట్లలో అన్ని పాఠశాలల్లో ఈ విద్యా ప్రమాణాలు ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా జరుగుతున్నవి. ములుగు మండలంలో 46 పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలలోని మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం దాదాపు 6 కోట్ల రూపాయలతో ములుగు జిల్లాలో ములుగు మండలంలో ఉన్న 46 పాఠశాలల్లో పనులు దాదాపు పూర్తి కావచ్చినవి. జంగాలపల్లి పాఠశాలలో ఒకే ఒక డ్రింకింగ్ వాటర్ సదుపాయం కల్పించారు. దానికి వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఇక మధ్యాహ్న భోజనం విషయంలో అన్ని పాఠశాలల్లో వారానికి 3 కోడిగుడ్లతో చక్కటి మెనుతో నిర్వహిస్తున్నది, మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహిస్తున్నది. అదేవిధంగా ఇప్పటి వరకు ఒక జత యూనిఫామ్స్ పిల్లలకు అన్ని మండలంలో ఉన్న అన్ని పాఠశాలలకు ఒక జత యూనిఫామ్స్ సప్లై చేయడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి టెక్స్ట్ బుక్స్ ఎన్నడూ రానట్టుగా ఈసారి అన్ని టైటిల్స్తో అన్ని పాఠశాలలకు బుక్స్ చేరవేయడం జరిగింది.
విద్యా ప్రమాణాల పెంపుదలకు మండలంలో ఉన్న జిల్లా విద్యాశాఖ అధికారి గారు, మండలంలో నేను అన్ని పాఠశాలల్లో సమగ్ర నివేదికతో విద్యా ప్రమాణాల యొక్క మౌలిక వసతుల పెరుగుదలతో పాటు చక్కటి విద్యా బోధనకు అనుగుణంగా సిసి మోడల్లో చక్కటి బోధన జరుగుతున్నది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతున్నది.